హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్కి వచ్చిన ప్రియా అనే ఒక హౌస్ వైఫ్ ఈ కథని షేర్ చేసుకుంది. ఈ కథ విన్న తర్వాత నాకైతే కొన్ని రోజులు నిద్ర పట్టలేదు. ఆమె చేసిన ఒక చిన్న పొరపాటు, కోపంతో చేసిన ఒక పని, ఒక శాపాన్ని వల్ల ఇంటి గుమ్మం దాటి చేసింది. మీరంతా వినే ఉంటారు, దెయ్యాలు ఆవహిస్తాయి, వెంటాడుతాయి. కానీ మీ ఇంట్లో దెయ్యం నిద్రపోవడానికి ఎప్పుడైనా విన్నారా? ప్రియా ప్రతి రాత్రి ఆ భయాన్ని చూసింది. హాల్లో, సోఫాలో, బెడ్పై ఎవరో భారీగా పడుకొని లేచినట్లుగా ఉన్న ముడతలు, ప్రతి రాత్రి పక్క గదిలో గురక శబ్దం. కానీ వెళ్ళి చూస్తే మాత్రం ఎవరూ ఉండరు. ఆ గుడ్డ బొమ్మను కాల్చిన తర్వాత ప్రియ కుటుంబానికి ఏం జరిగింది? తన ప్రాణాన్ని తీయాలని చూసిన ఆ నిద్రపోతున్న ఆత్మ కథేంటి? కథ చాలా పెద్దది, స్క్రిప్ట్ చేసిందేమో అనుకుంటే పొరపాటే. చివరి వరకు చూడండి, నన్ను నమ్మండి, ఈ కథ మీకు నిద్ర పట్టనివ్వదు. ఈమె ఒక హౌస్ వైఫ్. ఈమె పేరు ప్రియా. ప్రియా పెళ్ళైన కొత్తలో అత్తగారికి ఆమెకి చిన్న గొడవలు ఉండేవి. అత్తగారు చనిపోయే ముందు ప్రియాకు చాలా పాతదైన వింతగా ఉండే చేతితో తయారు చేసిన ఒక గుడ్డ బొమ్మ బహుమతిగా ఇచ్చింది. దీన్ని జాగ్రత్తగా చూసుకో, ఇది మన ఇంటి రక్ష అని చెబుతూ ఆమె కన్ను మూసింది. ప్రియా అత్తగారు చనిపోయారు. ఆ తర్వాత గొడవలు ఉన్న ఆ బొమ్మను ఒక మూల ఉంచుతుంది. కొన్నాళ్ళకు ప్రియాకు తన భర్తతో పెద్ద గొడవ జరిగింది. కోపంతో ఏం చేయాలో తెలియక ఆమె అత్తగారు ఇచ్చిన ఆ బొమ్మను చూస్తుంది. కోపంతో బొమ్మను తీసుకొని బయట పడేయడానికి బదులు దాన్ని తీసుకొని పెరట్లో నిప్పు పెట్టి కాల్చేసింది. బొమ్మ కాలుతున్నప్పుడు బొగ్గు వాసన కాకుండా మాంసం కాలుతున్న వింత వాసన వస్తుందని తను అప్పుడు గ్రహించింది. బొమ్మ కాలిపోయినప్పుడు అందులోపల ఒక చిన్న రాగి బిళ్ళ దొరికింది. ప్రియా దాన్ని పట్టించుకోలేదు. బొమ్మను కాల్చిన మరుసటి రోజు నుంచి ఇంట్లో వింత వింతగా కొన్ని జరిగినాయి అని మనతో తను షేర్ చేసుకుంది. హాల్లో ఉన్న సోఫాలో మంచం మీద ఎవరో పడుకొని లేచినట్టుగా ఒక ముడతలు అనేవి ఏర్పడినాయి అని తను మనకు చెప్పింది. ప్రియా తన భర్తను అడిగింది, నువ్వు హాల్లో ఏమైనా పడుకున్నావా అని. అతను లేదని చెప్పాడు. మరి అవన్నీ ఎలా వచ్చాయో తనకి అర్థం కాలేదు. ఇంట్లో ఒక గదిలో విపరీతమైన చల్లదనం ఉండేదంట. నిశ్శబ్దంగా ఉన్నప్పుడు పక్క గది నుంచి భారీ శ్వాస, గురక లాంటి శబ్దాలు వినిపించాయంట. ఆమె పిల్లలు రాత్రిపూట లేచి, అమ్మ సోఫాలో పెద్ద బామ్మ పడుకుంది, ఆమె కళ్ళు తెరిచి చూస్తుందని చెప్పి ఏడుస్తూ ఉండేవాళ్ళంట. రాత్రి పడుకునే ముందు ఒక గదిలో దిండు ఉంటే తెల్లారి చూసేసరికి అది మరో మూల నేలపై ఎవరో దాని మీద పడుకొని లేచినట్టుగా ముడతలతో ఉండేదంట. ప్రియాకు కలలో అత్తగారు కనిపించి, నా రక్షను కాల్చావు, ఇప్పుడు నా గదిని ఆ ఆత్మ తీసుకుంది అని కోపంగా చెప్పిందని తను మనతో షేర్ చేసుకుంది ఈ విషయం. భయపడిన ప్రియ ఒక పూజారిని పిలిచిందంట. ఆ బొమ్మ కేవలం గుడ్డ కాదు, అది రక్షణ కోసం మంత్రించిన వస్తువు. దాన్ని కాల్చడం వల్ల దాని రక్షణ పోయి దాన్ని అటాచ్ అయిన ఒక భూతం మీ ఇంట్లోకి వచ్చి స్వరపరుచుకుందని, అది మీ ఇంట్లోనే నిద్రపోతుందని చెప్పాడు. దాన్ని పంపించడానికి చాలా కష్టమైన పూజ చేసి ఆ బొమ్మలో ఉన్న రాగి బిళ్ళను నదిలో వేయమని చెప్పాడు. భూతం వెళ్ళిపోయింది. కానీ ప్రియ ఇంకా భయపడుతూనే ఉంది. ఎప్పుడైనా సోఫాలో ముడతలు పడితే నాకు ఇప్పటికీ గుండాగిపోయిద్దని తను ఇప్పుడు మనతో షేర్ చేసుకుంటుంది. చిన్న కోపం నన్ను ఎంతటి భయంకరమైన శాపానికి గురి చేసిందో అని చాలా బాధపడుతూ మనకి స్టోరీ అనేది తను షేర్ చేసుకుంది. ఇప్పుడైతే తను బాగానే ఉంది ఫ్రెండ్స్. కానీ ఇలాంటి చిన్న చిన్న తప్పుల వల్ల మనం చాలానే ఫేస్ చేయాల్సి వస్తుంది. సో మీరు కోపం వచ్చినప్పుడు ఇలాంటివి చేయకుండా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఎప్పుడు ఎలా ఉంటుందో మనకు తెలియదు. సో ఇంకా ఇలాంటి హరబుల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. న్యూగా ఛానల్ ఓపెన్ చేశాను, సో మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. సో ఇంతవరకు వీడియో చూసినందుకు thank you.